నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Ford ecosport titanium అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Ford ecosport titanium variant అండి, 2017 మోడల్, ఫస్ట్ ఓనరు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 95,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా మననే అయినట్టుంది, ఈ 2-3 నెలల కిందనే. ఈ సంవత్సరంలో లాస్ట్ సర్వీస్ కూడా అయింది. అది కూడా మీరు రికార్డులో చెక్ చేసుకోవచ్చు. Ford ecosport titanium variant 2017 model, first owner, 95,000 kilometre తిరిగింది. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. Front and left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది, చాలా బాగుంది వెహికల్. ఈకోస్పోర్ట్ కావాలనేటోళ్ళు, 17 మోడల్ కావాలనేటోళ్ళు తీసుకోవచ్చు. స్క్రీన్ కూడా పెద్ద స్క్రీన్ వస్తుంది ఇందులో, అంటే రివర్స్ క్యామ్ కూడా అందులోనే ఉంటుంది. అంటే మీరు 16, 15, 14 ఆ మోడల్కి వెళ్తే ఇది ఆల్మోస్ట్ మీకు టైప్ 2 అనుకోవచ్చు. చూపిస్తాను మీకు అర్థమయ్యేటట్టు, ఇట్లా చెప్తే అర్థం కాదు కానీ మీకు లోపల పోయిన తర్వాత చూపిస్తాను మీకు. లెఫ్ట్ సైడ్ వ్యూ ఇక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి మీకు ఒక 70%గా టైర్లు ఉన్నాయి. Left side door complete original. ఈకోస్పోర్ట్లకు డోర్లు మారడం అనేది అసాధ్యం. అదేదో మేజర్గా డ్యామేజ్ అయ్యి మేజర్గా యాక్సిడెంట్ అయితే తప్ప ఇక్కడ ఢిల్లీ కార్లకు ఈకోస్పోర్ట్లకు ఈ డోర్లు మారడం అనేది చాలా అసాధ్యం. నేను ఇంతవరకు ఒక్క బండి కూడా చూడలే, చూద్దామన్నా కూడా దొరకదు. ఏదైనా చిన్న చిన్న డెంట్లు పడ్డా మారుతి బండి ఈ మొత్తం లోడ్ పోయినా సరే, ఇది ఏం ఒకవేళ మారుతి బండికి యాక్సిడెంట్ అయ్యి డోర్ మొత్తం లోపల పోయే అంత యాక్సిడెంట్ అయితే, అదే యాక్సిడెంట్ ఈకోస్పోర్ట్కి అయితే చిన్న డెంటు పడుతుంది, అంతే. చిన్న డెంటు పడుతుంది. ఆ డెంట్ ఒకటి తీసుకుంటే సరిపోద్ది. అదే తేడా వేరే బండ్లకు ఈకోస్పోర్ట్ బండికి. అందువల్ల డోర్లు అనేది మారవు. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, pillars complete original, interior excellent ఉంది. ఇది నేను చెప్పింది స్క్రీన్. టైప్ 2కేమో డాష్ బోర్డ్ చేంజ్ వచ్చి ఇక్కడ స్క్రీన్ వస్తుంది, ఇక్కడ స్క్రీన్ వస్తుంది. ఇది టైప్ 2లోనే ఇందులోనే పెద్ద స్క్రీన్ అన్నట్టు. దీని మిగతా వాటికేమో చిన్న స్క్రీన్ ఉంటుంది, ఇది పెద్ద స్క్రీన్. లెదర్ సీట్ కవర్లు ఉన్నాయి. సీట్ కవర్లు కూడా 100కి 90% సీట్ కవర్స్ ఉన్నాయండి, పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అండి, ఇది సీల్ టైర్ ఉంది వెనకాలది. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు 100కి 100% సీట్ కవర్లు ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది వెహికల్. చూడొచ్చు మీరు. స్టెప్ని కూడా ఆల్మోస్ట్ మీకు ఒక 70-80%గా స్టెప్ని ఉంది. Right side quarter panel punches complete original, left side quarter panel punches complete original, dickey joints కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. इसका टूल किट कहाँ गया? टूल किट मिल जाएगा ना? టూల్ కిట్ ఇంట్లో వాళ్ళ లోపల ఉందండి, అది ఇస్తారు టూల్ కిట్ కూడా.
ఇందులో లేదు. మీరు ఎవరైనా తీసుకుంటారో తీసుకున్న తర్వాత ఇస్తారు. Right side view, right side కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ టైర్ కూడా అంతే, సిల్ టైర్ ఉంది. రెండు టైర్ సిల్ టైర్ ఉన్నాయి, రెండు ఒక 50-60% అట్లా ఉన్నాయి. ఈ టైర్, ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. చాబీ బానట్ లేపు. Right side door complete original, నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, foldable ఉండదు ఇందులో. టైప్ 2లో మాత్రమే ఫోల్డబుల్ ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుందండి. స్టార్ట్ అయింది బండి. స్టీరింగు చాలా ఫ్రీగా ఉంది. ఇంకో ఒక్కటే ఏలు, చాలా ఫ్రీగా ఉంది. రీడింగ్ చూడొచ్చు, 95,659 కిలోమీటర్లు. Auto climate control AC, AC complete chilled ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మీరు విన్నారు ఆల్రెడీ, మళ్ళీ వింటారా? ఎక్కువసేపు పెడితే కాపీరైట్ క్లెయిమ్ అయిద్దండి. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, క్లచ్ కూడా ఫ్రీగా ఉంది. ఇది స్క్రీను, ఇది కంపెనీ ఫిట్టెడ్ రివర్స్ కెమెరా అన్నట్టు, ఇది కంపెనీ నుంచి వస్తుంది. ఈ పెద్ద స్క్రీన్ ఇచ్చి కొంచెం ఫీచర్స్ అనేది పెంచిండు, అది తేడా. ఎయిర్ బ్యాగులు, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉందండి. ఈ టైర్ సిల్ టైర్, మూడు టైర్లు సిల్ టైర్లే ఉన్నాయి. ఒక టైరు 70% అట్లా ఉన్నట్టుంది. ఇది ఒక 70% ఉంది. ఇది స్టెప్పినండి ఇది. ఇది స్టెప్పిని టైర్, ఇక్కడ టైర్ స్టెప్పిన్కి ఉంది, స్టెప్పిన్ టైర్ ఇక్కడ ఉంది. అంటే ఆల్మోస్ట్ మీకు 90% ఎబోనే ఉన్నాయి టైర్లు. స్టెప్పిన్ ఒక 60-70% అట్లా స్టెప్పిన్ ఉంది. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, చాలా సైలెంట్ ఉంది ఇంజన్. 95,000 షోరూమ్ ట్రాక్, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీకు కావాలంటే పీడిఎఫ్ కావాలన్నా కూడా ఓనర్ దగ్గర ఉన్నట్టుంది, పెట్టిస్తా, నో ప్రాబ్లం. బానట్ కూడా complete original, Ford company bonnet చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఎక్కడ లేదు, వాషింగ్ చేయలేదు ఇంజను, మెరుస్తుంది ఇంజను. రైట్ సైడ్ యాప్రాను కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తూనే ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇక్కడ ఏదో ఇంకో ఆడ పైన పెట్టినట్టుంది చట్నీ, చట్నీ పైన పెట్టినట్టుంది, అల్లబడ్డది. దా ఇంజన్ మాత్రం సైలెంట్ ఉందండి.
ఓకే అండి, వెహికల్ చూశారుగా. Ford ecosport titanium variant అండి, 2017 మోడల్, ఫస్ట్ ఓనరు. ఇప్పుడు తిరిగిన రీడింగ్ 95,000, షోరూమ్ ట్రాకు. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ అండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,50,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 4,50,000, కొద్ది బార్గానే ఉంటుంది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఎన్ఓసి ఇన్వెస్ట్ ఇస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి వస్తుంది. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను.